T R nine Bhakti T V సమర్పించు శ్రీరస్తు శుభమస్తు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం శ్రీ మహావిష్ణువు ప్రతి యుగంలో ఒక అవతారం ఎత్తుతాడు. అలా త్రేతాయుగంలో రామ అవతారం ఎత్తాడు. చైత్రశుద్ధ నవమి రోజు లోకాలన్నింటినీ నమస్కరించబడే పూజించబడే శ్రీరాముడు జన్మించాడు. రాముని పేరు వినగానే గుర్తొచ్చేది ధర్మం, ఆయన పాటించిన నీతి. ధర్మాన్ని ఇప్పటికీ లోకాలన్నీ కీర్తిస్తాయి. పితృధర్మం, మాతృధర్మం, భ్రాతృధర్మం, స్నేహధర్మం, పత్ని ధర్మం, ఋషుల ధర్మం, ఇలా అన్ని ధర్మాలు తెలిసిన వాడు, ఆచరించిన వాడు ఆ శ్రీరాముడు. హిందూ మతంలో శ్రీరామనవమికి ఎంతో ప్రాధాన్యత ఉంది. హిందూ మతాన్ని విశ్వసించే వారందరూ శ్రీరామనవమి పండుగ రోజు ఆ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తారు. అదేవిధంగా శ్రీరాముని ఆలయాలు, ఆంజనేయుని దేవాలయాల్లో ప్రత్యేక పూజలు చేస్తారు. నీలిమేఘ శ్యాముడు శ్రీరామచంద్రమూర్తి జగన్మాత జానకీదేవికి నిర్వహించే కళ్యాణ మహోత్సవంతో పుడమి పులకించిపోతుంది. భక్తులు భక్తి పారవశ్యంలో మునిగిపోతారు. ఈ నేపథ్యంలో శ్రీరామనవమి ఎప్పుడు వస్తుంది, శ్రీరాముని ప్రాముఖ్యత, సీతారాముల కళ్యాణ విశిష్టత, పూజా విధానాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ మత విశ్వాసాల ప్రకారం దశరథుడు కౌసల్య దంపతులకు శ్రీరాముడు జన్మించాడు. త్రేతాయుగంలో చైత్రశుద్ధ నవమి రోజున వసంత ఋతువు కాలంలో పునర్వసు నక్షత్రం కర్కాటక లగ్నంలో మధ్యాహ్నం పన్నెండు గంటలకు పుట్టాడు. అందుకే ఈ పవిత్రమైన రోజున ప్రతి సంవత్సరం మన దేశంలో శ్రీరామనవమి వేడుకలను జరుపుకుంటాం. ఈ ఏడాది ఏప్రిల్ ఆరవ తేదీన శ్రీరామనవమి పండుగ వచ్చింది. శ్రీరాముడు మధ్యాహ్నం సమయంలో జన్మించాడని, అందుకే ఈ పర్వదినాన పూజలన్నీ మధ్యాహ్నం సమయంలో నిర్వహించాలని పండితులు చెబుతారు. పురాణాల ప్రకారం విష్ణువు ఏడో అవతారమే శ్రీరాముడు. తనకు చిన్నప్పటి నుండి దురాశ, దుర్గుణాలు వంటివి లేవు. అందుకే శ్రీరాముడిని ఉత్తమ పురుషుడిగా పరిగణిస్తారు. తన బాటలోనే నడవాలని ఇప్పటికీ పెద్దలు చెబుతారు. తన రాజ్యంలో ఎవ్వరికి ఏ కష్టం రాకుండా ఆదర్శవంతమైన పాలన సాగించారని చరిత్ర ద్వారా తెలుస్తుంది. అంతేకాదు, శక్తివంతమైన శత్రువులను సంహరించి బడుగు బలహీన వర్గాలకు అండగా నిలిచాడు. అందుకే శ్రీరామనవమి వంటి రోజున రామయ్య ఆశీస్సుల కోసం, తమ జీవితంలో విజయం కోసం ప్రార్థిస్తారు.
రామాయణంలో శ్రీరాముడికి వశిష్ఠ మహర్షి నామకరణం చేశారు. ఇందులో రమంతే యోగినో యాత్ర రామ అని ఒక అర్థం. అంటే యోగీశ్వరులు ఏ దేవుడి నుండి ఆస్వాదన చెందుతారో వారే రాముడు అని అర్థం. శ్రీరామనవమి రోజున రామనామ స్మరణ చేయడం వల్ల అనేక రెట్ల పుణ్యఫలం లభిస్తుందని చాలా మంది నమ్ముతారు. శ్రీరామనవమి రోజే సీతారాముల కళ్యాణం జరిగిందని, పట్టాభిషేకం కూడా ఇదే రోజు జరిగిందని చెబుతారు. అందుకే తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా సీతారాముల కళ్యాణం నిర్వహిస్తారు. రామనవమి నాడు ప్రత్యేక పూజలు చేయడం, కళ్యాణం నిర్వహించడం, రామ మంత్రాలు జపించడం వల్ల వెయ్యి రెట్ల ఫలితం కలుగుతుందని విశ్వసిస్తారు. అంతేకాకుండా రామనామాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో జపించడం వల్ల అనేక సమస్యల నుండి ఉపశమనం కలుగుతుందని పండితులు చెప్తారు. శ్రీరామ నవమి రోజున చేసుకునే పూజా విధానం గురించి తెలుసుకుందాం. శ్రీరామ నవమి రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేవాలి. మీ ఇంట్లో మామిడి ఆకులు, కొబ్బరికాయను కలశంపై ఉంచాలి. శ్రీ సీతారాములకు ధూపం, దీపం, పండ్లు, పువ్వులు, వస్త్రాలు, ఆభరణాలను సమర్పించాలి. శ్రీరాములోరికి తీపి పదార్థాలను నైవేద్యంగా సమర్పించాలి. పూజ పూర్తయిన తర్వాత విష్ణు సహస్రనామం పఠించి హారతినివ్వాలి. చివరిగా మీ సామర్థ్యం మేరకు అన్నదానాన్ని చేయాలి. రామ అనే రెండక్షరాలను జపించడం వల్ల మనలో ఏకాగ్రత పెరిగి ఆధ్యాత్మిక రంగంపై ఆసక్తి పెరిగేలా చేస్తుంది. అంతేకాదు, ఈ ఒక్క నామంతో దుష్ఫలితాలను పోగొట్టుకోవచ్చు. ఈ మంత్రాలను పఠించడానికి ముందు ఆ భగవంతుని ఫోటో లేదా విగ్రహం ముందు దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల శుభ ఫలితాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. శ్రీరామనవమి రోజున రాముని విశిష్టతను తెలిపే శ్లోకాలను కూడా పఠించడం వల్ల అత్యంత పుణ్యఫలాలు దక్కుతాయి. శ్రీరామనవమి రోజున రామభక్తులందరూ విధిగా శ్రీరాముడిని స్మరించుకోవాలి. సుందరాకాండను కూడా పఠించాలి. సంతోషకరమైన వైవాహిక జీవితం కోసం శ్రీ సీతారాములను పూజించాలి. మీ జీవితాలలో కష్టాల నుండి విముక్తి పొందడానికి గంగా జలాన్ని లేదా ఏదైనా పవిత్ర నది నీటిని ఒక పాత్రలో తీసుకొని ఓం శ్రీ హ్రీం క్లీం రామచంద్రాయ శ్రీ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. శ్రీరామ నవమి వంటి పవిత్రమైన రోజున రామాలయంలో పసుపు రంగు వస్త్రాలను సమర్పించాలి. పురాణాల ప్రకారం రాముడు పసుపు రంగు వస్త్రాలను ఇష్టపడతారు. ఇలా చేయడం వల్ల శ్రీరాముడు సంతోషిస్తారు. దీంతో మీ ఇంట్లో ఆనందం పెరుగుతుంది, మీకు శుభ ఫలితాలు వస్తాయి. అదేవిధంగా మీ సామర్థ్యం మేరకు పేదలకు అన్నం, దుస్తులు తదితర వస్తువులను దానం చేయాలి. దీనివల్ల ఎంతో పుణ్యఫలం దక్కుతుందని పండితులు తెలుపుతున్నారు.
హిందూ పురాణాల ప్రకారం రాముడు నవమి నాడు జన్మించిన సమయంలో సూర్యుడు పదో స్థానంలో ఉంటాడు. అంటే ఉన్నతమైన రాశిలో ఉన్నాడని అర్థం. ఈ నేపథ్యంలో ఈసారి ఏప్రిల్ ఆరున శ్రీరామ నవమి వచ్చింది. నవమి తిథి ఐదు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు శనివారం సాయంత్రం ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాలకు ప్రారంభమై మరుసటి రోజు అంటే ఆదివారం ఆరు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఏడు గంటల ఇరవై రెండు నిమిషాలకు ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం ఏప్రిల్ ఆరవ తేదీ ఆదివారం ఉదయం శ్రీరామ నవమి వేడుకలను జరుపుకుంటారు. ఇదే రోజున ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాల వరకు రాముడి పూజకు అనుకూలమైన సమయంగా తెలుపుతున్నారు. శ్రీరామ నవమి వేళ ఉదయం బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించి పూజ చేయాలని తీర్మానం చేయబడింది. పూజా స్థలంలో శ్రీ సీతారాముల నామాన్ని జపించేటప్పుడు అన్ని రకాల పూజా సామాగ్రిని సేకరించాలి. ఈసారి శ్రీరామనవమి రోజున పుష్య నక్షత్రం, సుకర్మ యోగం ఏర్పడనున్నాయి. ఈ శుభయోగం సాయంత్రం ఆరు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ శుభయోగం ఎంతో పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఈ యోగాలలో పూజలు, శుభకార్యాలు చేయడం వల్ల అన్ని రకాల ఫలితాలు లభిస్తాయి. రవి యోగంలో సూర్యుని ప్రభావం వల్ల మనిషికి అనేక రకాల కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండడం, ధర్మాన్ని పాటించడం, ఏకపత్ని వ్రతుడిగా ఉండటం, ఎల్లప్పుడూ నిజం మాట్లాడడం, మంచి ప్రవర్తన, సద్గుణాలకు చిహ్నం రామయ్య అనేంతేలా మారిపోయాడు రాముడు. ఇదిలా ఉండగా శ్రీరామనవమి వేళ ఉపవాసం ఉండటం, దేవాలయాలను సందర్శించడం, ప్రత్యేక ప్రార్థనలు చేయడం, రాముని జన్మదినాన్ని పురస్కరించుకొని అన్నదానం చేయడం వంటి కార్యక్రమాలను ఘనంగా నిర్వహిస్తారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో శ్రీరామనవమి రోజున స్వామివారికి అన్ని రకాల పూజలు, పళ్లతో పాటు పానకం, బెల్లం, వడపప్పు వంటి వాటిని కూడా నైవేద్యంగా సమర్పిస్తారు. స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి.
మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.